Hello friends, welcome back to our channel. ప్రధాని మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజల కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చింది. కొన్ని వందల పథకాలున్నా వాటి గురించి ప్రజలకు సరిగ్గా తెలియకపోవడం, రాష్ట్రాల ప్రభుత్వాలు సరిగ్గా ప్రచారం చేయకపోవడం వలన వాటి ప్రయోజనాలను పొందలేకపోతున్నారు. అలాంటి ఓ పథకం గురించి తెలుసుకుందాం. అదే ప్రధానమంత్రి ఈ శ్రమ పథకం. కేంద్ర ప్రభుత్వంలోని కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఈ పథకాన్ని ప్రారంభించింది. ఇందుకోసం ఈ శ్రమ పోర్టల్ కూడా ఉంది. ఇది దేశంలోని 38 కోట్ల మంది అసంఘటిత కార్మికుల కోసం ఈ పోర్టల్ తెచ్చింది. నిర్మాణ కార్మికులు, వలస కార్మికులు, ప్లాట్ఫామ్ వర్కర్లు, వీధి వ్యాపారులు, ఇళ్లల్లో పనివారు, వ్యవసాయ కూలీలు, ట్రక్ డ్రైవర్లు, మత్స్యకారులు అందరూ ఈ పథకాన్ని పొందవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ శ్రమ పథకంలో తమ పేరు నమోదు చేయించుకునే వారికి కేంద్రం 12 అంకెల ఈ కార్డు ఇస్తుంది. ఇది దేశవ్యాప్తంగా వర్తిస్తుంది. కార్మికుల డేటా ఆధారంగా కేంద్రం రకరకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. ఈ శ్రమ కార్డును ఆధార్కి కూడా కనెక్ట్ చేస్తుంది. ఈ పథకం పొందే కార్మికుల వయస్సు 15 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉండాలి. శ్రామికులు ఆదాయపు పన్ను చెల్లిస్తున్న వారిగా ఉండకూడదు. అంటే ట్యాక్స్ చెల్లించేంత ఎక్కువ ఆదాయం వారికి ఉండకూడదని అర్థం. అంటే ఈ పథకం పేదవారి కోసం తెచ్చినది. కార్మికులు ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ లేదా ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్లో సభ్యులుగా ఉండకూడదు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద 365 రోజులు ఉంటుంది. అంటే కార్మికుడు లేదా కార్మికురాలు ప్రమాదంలో చనిపోయినా లేక శాశ్వత అంగవైకల్యం సంభవించినా కుటుంబ సభ్యులకు 2 లక్షలు ఇస్తారు. పాక్షిక వైకల్యం సంభవిస్తే 1 లక్ష పరిహారం ఇస్తారు. ఇందులో పేరు నమోదు చేసుకోవడానికి ఈ శ్రమ పోర్టల్లోకి వెళ్ళి మీ వివరాలను ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. వెరిఫికేషన్ కోసం అధికారులు మిమ్మల్ని సంప్రదిస్తారు. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మీరు ఇదివరకే ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.